amaranath yatra. ఈ యాత్ర శతాబ్దాలుగా కొనసాగుతున్న ఆధ్యాత్మిక యాత్ర. ఈ యాత్ర సాహసోపేతమైనది. ఎముకలు కొరికే చలిలో ఆ పరమశివుడి దర్శనం కోసం భక్తుల అడుగులు మొదలయ్యాయి. వేలాదిగా, లక్షలాదిగా హిమాలయాల్లో ఉన్న మంచులింగాన్ని సందర్శించుకునేందుకు దేశ విదేశాల నుండి భక్తులు తరలివెళ్తున్నారు. అయితే కాశ్మీరు లోయల్లో అల్లర్ల కారణంగా ప్రస్తుతం ప్రమాదకరంగా మారింది ఈ యాత్ర. అమర్నాథ్ గుడి భారత్లోని జమ్మూ కాశ్మీర్లో ఉంది. జమ్మూ కాశ్మీర్ రాజధానికి నూట నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ గుడి ఉంది. ఈ క్షేత్రాన్ని దర్శించుకోవాలంటే పహల్గావ్ గ్రామం నుండి వెళ్ళాలి. హిందువులకు ఈ పుణ్యక్షేత్రం చాలా పవిత్రమైనది. అమర్నాథ్ గుహకి వెళ్లే దారిలో పరిసరాలు చాలా అందంగా, ఆహ్లాదకరంగా యాత్రికులను మంత్రముగ్ధులను చేస్తుంది. జూన్, జూలై, ఆగస్ట్ నెలలో నెలలలో తప్పించి మిగతా కాలమంతా ఆ ప్రాంతాన్ని అంతటినీ మంచు కప్పివేస్తుంది. అందువల్ల ఆలయం కేవలం ఈ నెలలలో మాత్రమే తెరవబడి ఉంటుంది. ఈ ఆలయం తెరచి ఉండే కాలంలోనే వేలాది మంది భక్తులు భక్తి శ్రద్ధలతో కొండను ఎక్కి అమర్నాథ్ గుహను చేరుకుంటారు. భక్తులు అందరూ వారి జీవితకాలంలో ఒక్కసారైనా ఈ గుహను దర్శించుకోవాలని కోరుకుంటారు. ఇంత పవిత్రమైన గుహను దర్శించుకోవడానికి వెళ్ళిన భక్తులు ఇప్పుడు భయాందోళనలతో సతమతమవుతున్నారు. కారణం ఉగ్రవాదుల పోరు. ఓవైపు ఉగ్రవాదుల దాడులు, మరోవైపు భద్రతా బలగాల మోహరింపులు. అమర్నాథ్ యాత్ర అంటే ఆధ్యాత్మిక సాహసోపేతమైన యాత్ర. ఓవైపు మంచుకొండల అందాలు చూస్తూ, ఆహ్లాద వాతావరణాన్ని ఆస్వాదిస్తూ నిత్యం శివనామస్మరణతో ముందుకు సాగే భక్తులు, మరోవైపు పొంచి ఉన్న ప్రమాదాలు. సంకల్పమే బలంగా భక్తులు అమర్నాథ్ గుహను చేరి దర్శించుకుంటున్నారు. అమర్నాథ్ యాత్రికులపై ఉగ్రవాదులు దాడి చేసి ఏడుగురిని బలి తీసుకున్న విషయం మనందరికీ తెలిసినదే. ఇలా భయపెట్టి యాత్రను ఆపాలని చూశారు. కానీ ఆ ఈశ్వరుడి దయవల్ల భక్తులు వారి ఆటలను తిప్పికొట్టారు. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సాగించే ఈ యాత్రలో ఆధ్యాత్మికతే కాకుండా దేశభక్తి కూడా ఉందని నిరూపించారు. దేవదేవులకు సంబంధించిన పురాణాల ప్రకారం ముందు పహల్గావ్ దగ్గర నుండి యాత్ర మొదలవుతుంది. ఎందుకంటే మన పురాణాల ప్రకారం శివుడు దేవేరి అయిన పార్వతీదేవి తనకు అమరత్వం యొక్క రహస్యాల గురించి తెలియజేయమని అడుగుతుంది.
ప్రతిఫలంగా శివుడు ఎవ్వరికీ ఈ రహస్యం తెలియకూడదు అనే ఉద్దేశ్యంతో పార్వతీదేవిని హిమాలయాల్లో ఉన్న ఈ గుహకి తీసుకెళ్లి జీవిత రహస్యాలను వివరించారు. హిమాలయాలకు వెళ్లే దారిలో పరమశివుడు తన తలపై ఉన్న చంద్రుణ్ణి చందన్వారి వద్ద, తన వృషభం నందిని పహల్గాం వద్ద వదిలి వెళ్ళాడని ప్రతీతి. ఆ తరువాత శివుడు తన తనయుడైన గణేశుని మహాగుణాసు పర్వతం పైన మరియు సర్పాన్ని శేష్నాగ్ వద్ద విడిచిపెట్టారు. తరువాత మహాశివుడు పంచభూతాలను పంచరత్న వద్ద వదిలి గుహలోకి వెళ్లారని ప్రసిద్ధి. అప్పుడు శివుడు తన మాటలు ఎవ్వరూ వినకూడదని ఆ గుహలో మంటను వెలిగించి అక్కడి సమస్త జీవులను నాశనం చేశారని ప్రచారంలో ఉంది. అమర్నాథ్ యాత్రలో ప్రయాణికులు మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మీటర్ల ఎత్తులో ఉన్న అమర్నాథ్ గుహను తప్పక దర్శించాలి. ఈ గుహ ప్రత్యేకత ఏమిటంటే ఈ గుహలో సహజ సిద్ధంగా ఏర్పడిన మంచు శివలింగం ఉంది. మే నుంచి ఆగస్టు మధ్యలో ఈ శివలింగం గరిష్ట ఎత్తుకు చేరుకుంటుంది. ఈ గుహ ఐదు వేల ఏళ్ల నాటిదని మన పురాణాల్లో చెప్పబడింది. ఇది శివుడు పార్వతీదేవికి అమరత్వ రహస్యం ఉపదేశించిన ప్రదేశంగా భక్తుల నమ్మకం. ఈ గుహను సందర్శించాలంటే మనం ముందుగానే ఉన్నతాధికారుల అనుమతిని తీసుకోవాలి. శేష్ నాగ్ సరస్సు ఇక్కడ ప్రసిద్ధ ఆకర్షణ. ఇది పహల్గామ్కి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ సరస్సు సముద్ర మట్టానికి మూడు వేల ఆరు వందల యాభై మీటర్ల ఎత్తులో ఉండటం వల్ల జూన్ దాకా మంచుతో కప్పబడి ఉంటుంది. వేసవి కాలంలో అమర్నాథ్ యాత్రికులు, పర్యాటకులు ఈ సరస్సుకి భారీ సంఖ్యలో వస్తారు. ఈ గుహలో ఉండే మంచులింగాన్ని దర్శించుకునేందుకే ప్రతి సంవత్సరం అమర్నాథ్ యాత్ర చేస్తుంటారు భక్తులు. ఈ గుహపైకి భక్తులు గుర్రాల మీద లేదా కాలినడకన వెళ్ళి ఆ అమరనాథుని భక్తితో దర్శించుకుని ఆ ఈశ్వరుని కృపా కటాక్షాలతో పరమ పునీతులవుతారని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఎస్ఆర్సి టీవీను సబ్స్క్రైబ్ చేయండి.